రైట్, ఇక దీనికి సంబంధించి ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ గారు. నమస్కారం అండి కోదండరామ్ గారు. అలాగే గౌరీ సతీష్ గారు, ప్రైవేట్ జూనియర్ కాలేజీల మేనేజ్మెంట్ అసోసియేషన్ అధ్యక్షులు. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
సో కోదండరామ్ గారు, ఈరోజు ప్రభుత్వ కాలేజీల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ కాలేజీల పరిస్థితి చూస్తూ ఆ ప్రభుత్వ కాలేజీల్లో జాయిన్ చేయలేక ప్రైవేట్ కాలేజీల్లో ఉన్నటువంటి ఫీజులను వాళ్ళ స్థాయికి మించి, తాహతకు మించి మంచిగా చదువు చెప్తారు అనేటువంటి ఒక సదుద్దేశంతో పేరెంట్స్ కష్టమైనా సరే ప్రైవేట్ కాలేజీల్లో చేరుస్తున్నారు.
మేడం నమస్తే.
మరి అక్కడ నిజంగా పేరెంట్స్ ఆశించినటువంటి స్థాయిలో విద్య లభిస్తుందా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఏం జరుగుతోంది? ప్రైవేట్ కాలేజెస్ ఒక మాఫియాలాగా మారి అరాచకం సృష్టిస్తున్నాయి. దీనిపై మీ కామెంట్ ఏంటండి?
ఈ ప్రైవేటు జూనియర్ కాలేజీలు అనేవి దాదాపు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటికి అనుమతి ఇవ్వటం మొదలైంది. అప్పుడు వారు ఏమన్నారంటే, నిరుద్యోగులైన యువకులు సహకార సంఘాలుగా ఏర్పడి జూనియర్ కాలేజీలు పెట్టుకోవచ్చు అని అన్నారు. అయితే అప్పటికి ఏర్పడినటువంటి కాలేజీలు కొన్ని మాత్రమే. అయితే ప్రధానంగా ఎప్పుడు పెరిగినాయంటే ఈ కాలేజీలన్నీ గుంటూరులో మొట్టమొదట కోచింగ్ సెంటర్లు వెలిసినాయి. దన్ అనే ఇన్స్టిట్యూట్తో మొదలై ఆ తర్వాత, అంటే ఇది 80లో ఎప్పుడైతే ఎంట్రన్స్లు మొదలైనాయో ఆ మొదలైన తర్వాత కోచింగ్ సెంటర్లు వెలిసినాయి. ఆ కోచింగ్ సెంటర్లన్నీ మెల్లమెల్లగా 90లకు వచ్చేసరికి అవి జూనియర్ కాలేజీలు కమ్ కోచింగ్ సెంటర్లుగా మారినాయి. మన హైదరాబాద్కు వచ్చేసరికి అప్పటికే 5-10 కంటే ఎక్కువ లేవు. మిగతా అందరూ కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లోనే చేరేవారు. అప్పుడు కాచిగూడ జూనియర్ కాలేజీకి కానీ, లేకపోతే మహబూబియా కాలేజీకి కానీ, వీటన్నింటికి కూడా చాలా గొప్ప పేరు ఉన్నది అప్పటికి. ఇంకా ఎక్కువ మంది పిల్లలు అక్కడి నుంచే చేరి మంచి ర్యాంకులు సాధించటం అది మనకు కనబడుతూ ఉంటుంది. వీటికి తోడుగా రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు కూడా ఉండేవి. కానీ 90ల తర్వాత నుంచి చివరి దశకం చివరి నుంచి మెల్లమెల్లగా కార్పొరేట్ జూనియర్ కాలేజీలు హైదరాబాద్లో విస్తృతంగా ప్రవేశించి అంతకుముందున్న కొద్దిపాటి ప్రైవేట్ జూనియర్ కళాశాలను కూడా మింగేసినాయి. టెట్రాహెడాను ఇట్లాంటివి కొన్ని కాలేజీలు ఉండేవి, చైతన్యాని వాటిని కూడా మింగేసి అప్పుడు ఇక నారాయణ, చైతన్య ఈ రెండు కాలేజీలు ప్రధానంగా హైదరాబాద్ అంతటా కూడా విస్తరించినాయి. గల్లీ గల్లీలో కూడా కాలేజీలు ఏర్పడ్డాయి. అనుమతులు ఎట్లా ఇస్తున్నారో మనకు తెలియదు, కానీ ఆ కాలేజీల్లో ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ లేవు, గ్రౌండ్స్ లేవు.
ఇవి మామూలుగానైతే ఎవరు కాలేజీ పెట్టాలన్నా సతీష్ గారు ఉన్నారు కాబట్టి వారు చెప్తారు ఇవన్నీ. ఎవరు కాలేజీ పెట్టాలన్నా కనీసంగా అనుమతులు ఉండాలి. ఇవేవీ లేవు. కొన్ని కొన్ని సందర్భాల్లోనైతే కాలేజీకి పర్మిషన్ కూడా ఉండదు. పర్మిషన్ లేకుండానే ఏం చేస్తారంటే వేరే కాలేజీ అడ్మిషన్లు తక్కువగా ఉన్న ప్రైవేట్ జూనియర్ కాలేజీల నుంచి వాళ్ళ క్యాండిడేట్స్ పరీక్షలు రాయిస్తూ ఉంటారు.
ఎస్.
అది వాస్తవంగా జరుగుతున్నది. ఆ కాలేజీలను కొనేసి ఆ కాలేజీల పేరుతో వీళ్ళు పిల్లల పరీక్షలన్నీ రాయించుతూ ఉంటారు. పైన వీళ్ళ పేరు ఉంటది, కింద వాస్తవానికి పరీక్ష రాసేది వేరే ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం పేరుతో వీళ్ళు రాస్తూ ఉంటారు. అట్లా ఈ కాలేజీలు 90 దశకం చివరి నుంచి హైదరాబాద్లో రావటమే కాదు, అవి బాగా విస్తృతమైపోయి ఇవాళ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు కానీ, ఇదివరకు చాలా ఖ్యాతి గడించినటువంటి ప్రైవేట్ కాలేజీలు కానీ, లిటిల్ ఫ్లవర్ లాంటివి కానీ అవన్నీ కూడా చాలా బలహీన పడిపోయినాయి. ఇవి వాళ్ళు అడ్మిషన్లు వెతుక్కోవలసినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. ఇప్పుడు సరే అన్ని కూడా బాగానే పుంజుకున్నాయి, బాగానే నడుస్తున్నాయి. కానీ ఇది ఈ క్రమంలోనే ఈ కాలేజీలన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. విపరీతమైన మానసిక ఒత్తిడి, అడ్వర్టైజ్మెంటు, తర్వాత ఏజెంట్ వ్యవస్థలు, ఇవన్నీ కలిసి అక్కడ అడ్మిషన్లు పెరగటానికి 2-3 ఆఖరి విషయం ఏంటంటే అందుబాటులో ఉన్నది, దగ్గరలో ఉన్నది ఆ కాలేజీ ఉండటం వల్ల ఇంటి పక్కనే కదా పోయి చేర్పించేద్దాం అని దానికి అడ్వర్టైజ్మెంట్లు తోడైతుంది. విపరీతంగా ర్యాంకులు వస్తున్నాయని ఒక అడ్వర్టైజ్మెంటు, ఈ అడ్వర్టైజ్మెంట్కు తోడుగా ఏజెంట్లు వచ్చి ఇంటి దగ్గర రకరకాలుగా మీ పిల్లవాడిని పంపియండి, మంచి చదువు చెప్తామని ఆ ఏజెంట్ల ద్వారా మభ్యపెట్టి పిల్లలందరినీ అడ్వర్టైజ్ మా సీట్లు అయిపోతున్నాయని చెప్పి ఇక వాళ్ళను
వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆ ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో మీరు అన్నారు అడ్వర్టైజ్మెంట్లు అంటే అన్ని ర్యాంకులు దాదాపుగా 50 లోపు ర్యాంకులన్నీ మావే అని ఊదరగొట్టేస్తూ ఉంటారు.
అవును
అసలు అందులో వాళ్ళకి నిజంగా వచ్చేటువంటి ర్యాంకులు ఎన్ని అని అంటే ఎవరం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి.
అవును
క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ కాలేజీలో చదివిన పిల్లల్ని కూడా వీళ్ళు ఓనర్షిప్ తీసేసుకొని మా పిల్లాడు మా దగ్గర చదివిన వాడికే టాప్ ర్యాంక్ వచ్చింది అని క్లెయిమ్ చేస్తున్నారు.
అంటే ఇందులో చేస్తుంటారు.
యా, సో వీటి పనే.
అంటే మొత్తం మీద చేరుతున్న పిల్లల్లో ఎంతమంది పాస్ అవుతున్నారు, ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు, ఆ నిష్పత్తి మనకు బయట దొరకట్లేదు.
ఎస్,
ఇందులో ఫస్ట్ క్లాస్ వస్తున్న వాళ్ళు ఎంతమంది, ఆ నిష్పత్తి మనం బయట దొరకటం లేదు. ఎంతమందికి ర్యాంకులు వస్తున్నాయి, ఎంతమందికి రావటం లేదు అనే నిష్పత్తి మనకు బయట దొరకటం లేదు.
కరెక్ట్.
పిల్లలు వాటి కోసం ఎవ్వరం కూడా మనం అడగటం లేదు. వచ్చిన ఒక్కటి ఫస్ట్ ర్యాంకు వీళ్ళకే వచ్చిందన్న ఒక్క వార్తను చూసి అందరు కూడా వెంటనే ఆశపడి తమ పిల్లలు కూడా బాగుపడతారనే ఉద్దేశంతో చేరిపోతుంటారు. కానీ చాలా రకాలైనటువంటి ఒత్తిళ్లు ఉన్నాయి. ఆ బోధనా పద్ధతుల గురించి తల్లిదండ్రులకు చాలా మందికి తెలియదు. వాటి గురించి తర్వాత మనం ఇంకా చాలా విపులంగా మాట్లాడుకుంటే అందులో చాలా అంశాలు మనం చర్చించవలసి ఉంటుంది.
Yeah, right రైట్. కోదండరామ్ గారు, మీరు అంటే అడ్వర్టైజ్మెంట్స్ గురించి అని చెప్తున్నారు కాబట్టి, అంటే ఒక స్టూడెంట్నే రెండు కాలేజీలు, ఒక రెండు మూడు కాలేజీల వాళ్ళు కూడా అదే స్టూడెంట్ ఫోటో వేసుకొని అదే ర్యాంక్ వేసుకుంటారు. అసలు నిజంగా ఆ పిల్లోడు ఏ కాలేజీలో చదివాడు అనేది కూడా మనకి అర్థం కానటువంటి విషయం.
ఉంటది. అవును,
అయితే కోదండరామ్ గారు, ఇప్పుడు మీకు తెలుసు, టిపి దాస్ గారు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ 2017లో ఆయన ఒక విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చారు.
వాస్తవం వాస్తవం. ఉమ్, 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 ఉమ్,
ఆ రిపోర్ట్లో శ్రీ చైతన్య, నారాయణ ఈ రెండు కాలేజెస్ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అక్రమాలు, అరాచకాలకు పాల్పడుతున్నారు అనేవి చాలా పెద్ద కంప్లైంట్స్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇన్నేళ్ల తర్వాత కూడా దానిపైన ఎవరూ మాట్లాడట్లేదు.
ఉమ్,
కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా కూడా దీనిపైన ఏదైనా చర్య తీసుకుంటుందా, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక జీవో లాంటిది ఏమైనా పాస్ చేస్తుందా అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా నిరాశే మిగిలింది.
ఉమ్, ఉమ్.
కోదండరామ్ గారు, ఏం చెప్తారు దీనిపైన?
వాస్తవం మీరు అనేది తీసుకోపోవటానికి ఉండే కారణాలు రెండు. ఒకటి, అందరికీ కూడా ఏవో ర్యాంకులు వస్తున్నాయి కదా మన దగ్గర నుంచి పిల్లలు ఐఐటీలకు, ఆ తర్వాత ఎయిమ్స్ లాంటి సంస్థలకు సెలెక్ట్ అయి వెళ్తున్నారు కదా, All India Indian Institute of Management కూడా వెళ్తున్నారు కదా. కాబట్టి వీటి అన్నింటికి తోడ్పాటు అందిస్తున్నప్పుడు మనం ఈ సంస్థల గురించి అంతగా దృష్టి పెట్టవలసిన అవసరమే ఉంది. నడవనియండి, పిల్లలకు అయితే మంచి చదువు దొరుకుతుంది అనే ఒక అభిప్రాయం చాలా బలంగా ఉంది. రెండవది ఏంటంటే వీళ్ళకున్న పరపతి కూడా చాలా పెద్దది. ఆ పరపతి కారణంగా కూడా మిగతా చోట్ల జరుగుతున్నటువంటి వాస్తవాలు వెలుగులోకి రాకుండా అన్నింటినీ కప్పేయగలుగుతున్నారు. కాబట్టి నిజానికి ఈ ఇంటర్ విద్యా వ్యవస్థలోనే తోడ్పాటు అందించి పిల్లల ఎదుగుదలకు తోడ్పడుతున్నటువంటి అనేకమైనటువంటి ప్రయోగాలు అవి బయటికి రాకుండా వాళ్ళు దాన్ని కప్పేయగలుగుతున్నారు. దానివల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. అన్నిటికంటే మించి తల్లిదండ్రుల నుంచి సమస్యల గురించి మాట్లాడటం లేదు కదా. మాట్లాడటం లేనప్పుడు మనకెందుకు మరి, బాగానే ఉన్నది కదా, నడవని ఈ వ్యవహారం నడవని అన్నట్టుగానే అది చూస్తున్నా అందరూ అనుకుంటున్నారు. కోటా ఫ్యాక్టరీ మనం సీరియల్ చూసినాం కదా, దాదాపుగా అట్లాంటి వ్యవస్థనే మన దగ్గర కూడా కొనసాగుతూ ఉన్నది. అంతర్గతంగా పిల్లలు ఎవరైనా కంప్లైంట్ చేస్తే తల్లిదండ్రుల దాకా వాటిని పోకుండా బెదిరిస్తారు. అవన్నీ కూడా మహిళా కమిషన్ వారు రైడ్ చేసినప్పుడు అంతర్గతంగా ఏం జరిగిందనేది చాలా విషయాలు మనకు వెలుగులోకి వచ్చినాయి. భయం కలిగించేటువంటి విషయాలు కూడా. పిల్లల్ని ఎంత భయోత్పాతానికి గురి చేస్తారు, ఎంత మానసిక ఒత్తిడికి తీసుకొస్తారు వాళ్ళ మీద, బయటికి చెప్పటానికి వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఏదో చదువుతున్నారు, రెండేళ్లు కళ్ళు మూసుకుంటే దాటిపోతానులే అని పిల్లలు తల్లిదండ్రులు పిల్లలకు తల్లిదండ్రులు నచ్చజెప్పటం, ఈ 2 ఏళ్ళు దాటనియండి, జంక్షన్ దాటిపోతే మంచి భవిష్యత్తు ఉంటది అని ఒక ఆశ కల్పించటం. గోరేటెంకన్న పాట రాసిండు కదా, కలగంటి నేను ఒక కలగంటి అని. అది ఎంసెట్ గీకి పారేసినట్టు, ర్యాంకు కొట్టినట్టు, ఇంజనీరింగ్ లో సీటు వచ్చినట్టు, అమెరికాకే పోయినట్టు నేను ఒక కలగంటి అని. అట్లా ఒక కలతో ఒక వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ అమెరికా వెళ్ళటం అనే ఆ స్వప్నము నెరవేరటానికి ఇంకా వీటిని పిల్లలు కూడా భరించటానికి సిద్ధపడటంతో వాస్తవాలు వెలుగులోకి రావటం లేదు. గవర్నమెంట్ కూడా ఏమని అడగాలి ఇప్పుడు దీనిపైన? ఇది జరుగుతున్నది.
అంటే ఈ
కొంత ఇవన్నీ
డాలర్ డ్రీమ్స్లోనే ఇటు పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారు,
ఈ గడిపేస్తున్నారు. కానీ ఈ డాలర్ డ్రీమ్ ను తట్టుకోలేక నలిగిపోతున్నటువంటి విద్యార్థుల జీవితాలు అనేవి బయటికి రావటం లేదు.
Correct.
నేను అనేది అదే.
Yes
వాస్తవానికి ఎంతమందికి నిజానికి ర్యాంక్ వచ్చింది అని అంటే టోటల్ గా అందరి పిల్లలు చేరిన పిల్లల్లో ఫెయిల్ అవుతున్న వాళ్ళు ఎందరు, ఫస్ట్ క్లాస్ రాని వాళ్ళు ఎంతమంది, ఈ రకంగా లెక్కలు మనం కనుక తీస్తే చాలా విషయాలు తల్లిదండ్రులకు కూడా వాస్తవాలు అర్థమవుతాయి. కానీ ఇది ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ వ్యవహారం కదా. పొద్దున లేస్తే మీరు ఇంకొక విషయాన్ని చూడకుండా వాళ్ళు మీకు అవి మాత్రమే చెప్తుంటారు. ఇవి సాఫ్ట్ డ్రింక్స్ అడ్వర్టైజ్మెంట్ మాదిరిగా అందరికీ తెలుసు అవి తాగితే పేగులు పాడైపోతాయని. కానీ ఆ అడ్వర్టైజ్మెంట్ మాయ ఎంత ఉంటది కదా అంటే అది అందరినీ కప్పేస్తది, ఇంకో ఆలోచన అనేది మనసుకు రాకుండా చేస్తది, ప్రేరేపిస్తూ ఉంటది. 5 రూపాయలే కదా కొనేద్దాం తాగేద్దామని ఒక రకమైన భావన మనిషిలోని పురుకొల్పుతూ ఉంటది.
yes
అది ఇక్కడ కూడా జరిగేది అటువంటిదే. అట్లాంటి ఒక అడ్వర్టైజ్మెంట్ మాయ అనేది ఒక బ్రాండ్ని సృష్టించిన తర్వాత ఆ ఉచ్చులో పడిపోతుంటాం మనం, దీంట్లో చేరితే ఏదో దాటిపోతామని.
right.
దాన్ని ఆసరాగా చేసుకొని ఏం చేస్తున్నారంటే విపరీతంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకే ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ తర్వాత ఐఐటి ప్రిపరేషన్, దానికి ఎన్ని రకాల పేర్లు పెడతారో ఒక 7-8 రకాల కోర్సుల పేర్లు పెట్టి తీసుకొచ్చేసి అప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కో రకమైన ఫీజు అని చెప్పి తల్లిదండ్రుల నుంచి డబ్బు వసూలు చేయటానికి అవన్నింటినీ మార్గాలుగా వాడుకుంటున్నారు. మీకు ఉట్టి ఇంటర్మీడియట్ ఏముండదు, ఎట్లాగూ ఎంసెట్ కోచింగ్ కావాలి, ఇంటర్మీడియట్ ప్లస్ ఎంసెట్ కోచింగ్ అదొక కోర్సుగా ఉంటది, intermediate plus EAMCET plus IIT అదొక కోర్సుగా ఉంటది.
Yes.
ఇట్లా రకరకాల మార్గాలు చెప్పి ఒక్కో కోర్సుకి ఒక్కో రకమైన ఫీజు, పలానా బ్రాంచ్లో చేరితే మీకు కొంచెం ఎక్కువ ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటది అనుకుంటే ఆ ప్రత్యేకమైన బ్రాంచ్కు సంబంధించి వాళ్ళు ఇంకా ఎక్కువ ఫీజు వసూలు చేస్తారు.
Yeah. అదే డిమాండ్ని బట్టి వీళ్ళ ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచడం, ఆ గ్రూప్కు ఉన్నటువంటి డిమాండ్ బట్టి.
ఇట్లా ఉంటాయి. ఒక ఉంటది. ఇప్పుడు ఏం చేస్తారంటే జల్లెడ పడతారు. జల్లెడ బట్టి మంచి స్టూడెంట్స్, ర్యాంక్ ఉన్న పిల్లలు ఎక్కడ ఉన్నారని వెతుక్కొని ఆ పిల్లలందరినీ ప్రత్యేకంగా తీసుకొచ్చి ప్రత్యేకమైన సెంటర్స్ లో వాళ్ళని చేరుస్తారు. ఈ జల్లెడ బట్టి వీళ్ళు ఏరుకొని తీసుకొచ్చినటువంటి విద్యార్థులే వాళ్ళకు ఫీ కన్సెషన్ అంటారు. ఆ విద్యార్థులు ఏమవుతారంటే వాళ్ళు సహజంగానే అప్పటి వరకు హై స్కూల్ వరకు కూడా ఆ టీచర్లు వాళ్ళను ట్రైన్ చేసిన పద్ధతి అటువంటిది.
Yes. Right. Yeah.
ఆ టీచర్లకు ఆ స్కూళ్లకు గుర్తింపు రాదు. వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళు ప్రత్యేకమైన బ్యాచ్ల్లో, స్టార్ బ్యాచ్ల్లో వీళ్ళని తీసుకొచ్చి చేర్పిస్తారు. ఆ ప్రత్యేకమైన బ్యాచ్ల్లో వాళ్ళకు కోచింగ్ ఇస్తారు.
Yeah.
వాళ్ళు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్కు వాళ్ళు ఆకర్షణీయమైనటువంటి ఒక